ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు 15 రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని 2014వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము ఆ మహానేత జన్మదినాన్ని 15 రోజుల పాటు దేశవ్యాప్తంగా మనం సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఒక ప్రజల కోసము జన్మించినటువంటి ఒక మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని వాద్నగర్లో జన్మించిన నరేంద్ర మోడీ గారు చిన్నతనం నుంచి అనేక కష్టాలు, బాల్యంలో ఆయన కష్టాలు అనుభవిస్తూ తండ్రి గుజరాత్లోని వాద్నగర్లోని ఒక చిన్న రైల్వే స్టేషన్లో ఒక టీ కొట్టు నడుపుకుంటూ ఉండేటువంటి వాళ్ళ నాన్నగారికి సహాయ సహకారాలు అందిస్తూ అదేవిధంగా ఆయన విద్యాభ్యాసాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. చిన్నప్పటి నుంచే స్వయం సేవకునిగా ఆర్ఎస్ఎస్లో క్రియాశీలక పాత్ర పోషించి 1965వ సంవత్సరంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఆ సమయంలో ఆ గుజరాత్ నుంచి ఆ మార్గం గుండా వెళ్ళేటువంటి భారత సైనికులకు టీ అందిస్తూ వారు చేస్తున్నటువంటి కష్టాలను వీటన్నిటినీ చూసి దేశం కోసం బతకాలి, దేశం కోసం జీవించాలి, దేశ ప్రజల కోసం ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉండాలని చెప్పి ఆయన నిర్ణయించుకుని తన జీవితాన్ని భారతదేశ ప్రజల కోసం అంకితం ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి కఠిన నిర్ణయమే ఈరోజు 2014న ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి నేను ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ ఈ దేశ ప్రధాన సేవకుడు నేను అని చెప్పి దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే ఎన్నో సంచలనాత్మక నిర్ణయాలు, విప్లవాత్మక నిర్ణయాలు, ఈరోజు ఇన్ని ఏళ్లుగా, ఎన్నో దశాబ్దాలుగా యావత్ భారతదేశ ప్రజలు ఎదురు చూసినటువంటి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, ట్రిపుల్ తలాక్ కావచ్చు, మరి అదేవిధంగా ప్రపంచ దేశాలు ఒక భయంకరమైన రోగంతో విలవిల్లాడుతూ కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో భారతదేశంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని లాక్డౌన్ విధించడమే కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2029 వరకు కూడా ప్రజలందరికీ దాదాపుగా దేశవ్యాప్తంగా 80 కోట్ల మంది ప్రజలకు ఉచితంగా బియ్యము, నిత్యావసర సరుకులు అందించడము, ఆ సమయంలో ఒక వ్యాక్సిన్ను దేశం తరఫున మనము తయారు చేసి దాదాపుగా 100 దేశాలకు మనము సప్లై చేసే స్థాయికి ఈరోజు భారతదేశం ఎదిగింది. మరి అదేవిధంగా అనేక దేశాలలో ఆ రోజు ఆర్థికంగా కూడా మనము 14, 17 స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఈరోజు అతిపెద్ద ఆర్థికంగా అన్ని రంగాలలో కూడా ప్రపంచ దేశాలలో 3వ స్థానానికి రావడం, ప్రపంచ దేశాలలో భారతదేశం విశ్వగురువుగా చేయడానికి తన శక్తివంతం లేకుండా కృషి చేస్తున్నటువంటి మహనీయుడు, దార్శనికుడు శ్రీ మన నరేంద్ర మోడీ గారికి యావత్ భారతదేశ ప్రజలు రుణపడి ఉండాలి. ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు అంటే ఆయనకి ఇచ్చే అష్టైశ్వర్యాలు యావత్ భారతదేశ ప్రజలకు త్యాగం చేసేటువంటి వ్యక్తి. ఆయుర ఆరోగ్యాలతో భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలి, ప్రపంచంలో విశ్వ గురువుగా భారతదేశాన్ని నిలపాలనే ఆయన సంకల్పము నెరవేర్చడానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఆయనకు అండగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ఈరోజు ఈ వేడుకలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పెనుకొండలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరికీ ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, వందే.